Please do subscribe to Prajabheri News Channel.
అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవ శుభాకాంక్షలు, శుభాభినందనలు. దివ్యాంగులు దేవుడు మన శరీరానికి అంగవైకల్యం ఇచ్చినా కానీ మనకు పట్టుదల, మన మనసుకు మాత్రం ఎక్కడ కూడా అంగవైకల్యం లేదు. పెద్దలు చెప్పినట్లు అన్నీ ఉన్న మనుషులు మామూలు మనుషుల కంటే మనకు భగవంతుడు ఎక్స్ట్రా శక్తి ఇస్తాడు. ప్రపంచంలో అనేక మంది మేధావులు దివ్యాంగులే. చరిత్రలో మనం తిరిగి చూస్తే అనేక మంది ఈ ప్రపంచంలో ఒక వెలుగు వెలిగిన వాళ్ళు చాలామంది దివ్యాంగులే. ఈ అనేక మంది మాట్లాడడం జరిగింది, వాళ్ళ సాధక బాధకాలు చెప్పడం కూడా జరిగింది సొసైటీ వాళ్ళు. నేను మీ అందరి ఆశీస్సులతోటి నేను ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. తప్పకుండా నా వంతు దివ్యాంగులకు కావలసిన ఉపాధి కానీ, హెల్త్ విషయంలో కానీ, ఎడ్యుకేషన్ విషయంలో కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంక్షేమ పథకాలు నిరంతరంగా ఎక్కడ బ్రేక్ లేకుండా జరిగేటట్లు చూస్తాని, దాంతోపాటు ఎక్స్ట్రా ఫండ్స్ ఏదన్నా అవసరం ఉంటే డిపార్ట్మెంట్ వాళ్ళకు నేను చెప్తా ఉన్నా, తప్పకుండా నాకు మీరు సంప్రదించాలని కోరుతా ఉన్నా. నుండి మా ట్రస్ట్ ఈ దివ్యాంగుల గురించి ఇక ముందు ప్రభుత్వం నుండి కాకుండా నా ట్రస్ట్ ద్వారా మీకు ఏ సేవలు అవసరం ఉన్నా కానీ ఎల్లప్పుడూ మీకు అందుబాటులో ఉంటానని మీ అందరు కూడా నేను తెలియజేస్తా ఉన్నా. సూపరింటెండెంట్ మేడం గారు అంటే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ఎందుకంటే హైదరాబాద్ పోవడం అనేది డాక్టర్ని అపాయింట్మెంట్ చేసుకొని చాలా కంప్లైంట్ నా దగ్గర కూడా వస్తూ ఉంటాయి, హియరింగ్ మిషన్స్ కావాలని. ప్రభుత్వ హాస్పిటల్లో అంటే లేవని చెప్పింది. ఈ లయన్స్, రోటరీ అటువంటి వాళ్ళతో నేను రిఫర్ చేస్తూ ఉన్నా, వాళ్ళు అప్పుడప్పుడు ఇస్తూ ఉన్నారు. తర్వాత నేను కూడా నా ట్రస్ట్ ద్వారా సేవ చేస్తూ ఉన్నాను. తప్పకుండా మీ అందరి జీవితాలలో భగవంతుడు ఆశీర్వాదం ఉండాలని తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే దివ్యాంగులంటే ఒక మంచి మనసున్న మనుషులు, వాళ్ళు ఏదున్నా కానీ పాజిటివ్గా ఆలోచించే వ్యక్తులు. ఈ సమాజం ఏదైతే కుళ్ళు సమాజం ఉందో ఇవాళ చూస్తూ ఉన్నాం. ఒకరి తప్పకుండా నా వంతు సహకారం ఎప్పుడు ఎల్లవేళలా ఏదైనా ప్రభుత్వ తరపు నుండి కానీ ప్రత్యేకంగా ఎటువంటి మొహమాట పడకుండా నా ట్రస్ట్ ద్వారా మీకు ఏ సహాయ సహకారాలు ఉన్నా కానీ అందించడానికి నేను సిద్ధంగా ఉన్నాను తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ భారత్ మాతాకి జై.